Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేనైతే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు కొంచెం లేట్గా లేచాను నేను. చాలా క్విక్గా అయిపోయే వంట బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఒక్కొక్కసారి అలా అవుతుంది. ఈ మధ్య అస్సలు లేవలేకపోతున్నాను ఈ చలికి. అసలు నాకైతే ఫుల్ డ్రౌజీగా, ఫుల్ స్లీపీగా అనిపిస్తుంది అనమాట. లేచిన తర్వాత కూడా పని చాలా బద్ధకంగా అనిపిస్తుంది ఏంటో. ఈ చలికాలంలో ఎలా అయినా కొంచెం మార్నింగే త్వరగా లేచి ఇలాంటి వంట కార్యక్రమాలు చేయాలంటే కష్టం కదా. మీలో ఎవరికైనా ఇలాంటి ఫీలింగ్ ఉందా? మీకు చలి అనిపిస్తుందా? మీరుండే ప్లేసెస్లో ఎలా ఉంది కమెంట్ చేయండి. సో మాకైతే బాగానే చలి ఉందిలేండి, ఫాగీగానే ఉంటుంది మార్నింగ్స్. నాకేంటో చలిలో లేవాలంటే కొంచెం డ్రౌజీగా బద్ధకంగా అలా అనిపిస్తుంది. ఇంక ఈరోజు అయితే బాగా లేట్ అయిపోయింది కూడా, ఇంకా క్విక్గా అయిపోతుంది అని చెప్పేసి బీరకాయ ఎగురైతే చేస్తున్నాను. సో ఇంకా దాంతోపాటు సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇంకేదైనా దోశలు అట్లాంటివి వేసినా మళ్ళీ చట్నీ అలా ఇంకా బోల్డంత ప్రాసెస్, ఇంకా టైం లేదు. ఇంక సేమియా ఉప్మా అయితే కొంచెం క్విక్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా అది కూడా పెట్టేశాను మీన్ వైల్. అండ్ రోబో కుక్ ఉంది కదా మనకి, ఇంకా రైస్ అది కుక్ చేసేస్తుంది చక్కగా. రైస్ కూడా అందులో పెట్టేసాను అనమాట. ఇంకా ప్యారలల్గా మూడు అయిపోతాయి కదా అన్నట్టుగా. ఇంకా మా హస్బెండ్ అయితే స్నానానికి వెళ్ళారు. నేను ఇంకా వంట కంప్లీట్ చేసేస్తున్నాను త్వరగా, ఆయన వచ్చేలోగా అయిపోవాలన్నమాట. ఈ బీరకాయ ఎగురైతే త్వరగానే అయిపోద్దిలేండి, పెద్దగా టైం పట్టదు. వంకాయ కర్రీ అయినా అయిపోద్ది కానీ బట్ ఇంకా బీరకాయ అయితే ఇంకా ఈజీగా అయిపోద్ది కదా అని చెప్పేసి ఇది చేస్తున్నాను అనమాట. ఇవి ఉన్నాయి బీరకాయలు ఇంట్లో. సో సేమియా ఉప్మా కూడా అందుకే చేస్తున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్కి సేమియా ఉప్మా అంటే అంత ఇష్టం ఉండదు, నాకు ఇష్టం. బట్ ఎప్పుడో కానీ చేయను అనమాట. ఎందుకు ఇంకా ఆయన ఇష్టంగా తినరు కదా అన్నట్టుగా లైట్ తీసుకుంటాను. బట్ వాళ్ళు ఇంకా తప్పలేదన్నమాట. ఇంకా క్యాష్యూస్ ఉంటే అవి కూడా వేసాను, కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కదా అన్నట్టుగా అలా మేనేజ్ చేసేసా. ఇలా ఎప్పుడైనా లేట్గా లేస్తే అస్సలు ఆ రోజు లంచ్ బాక్స్ ఎంత స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది అంటే టైం వెనకాల మనం పరిగెడుతున్నట్టు ఉంటుంది కదా. సో ఇంకా అలాగా సంభవం మొత్తాన్ని కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత రైస్ అంతా అయిపోయింది. ఇంకా త్వర త్వరగా చల్లారబెట్టేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా పెట్టేసి టీ ఇచ్చేస్తే ఆయన టీ తాగేసి స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. నాకైతే ఈరోజు ఫుల్ రన్నింగ్ రేస్ లాగా అయిపోయింది. నేను అందుకే కొంచెం ఎర్లీగానే లేచి త్వరగా చేసుకోవడానికి ట్రై చేస్తాను, మళ్ళీ ఎందుకు ఇబ్బంది అవుద్ది కదా అన్నట్టుగా. బట్ ఇవాళ ఇంకా అనుకోకుండా లేట్ అయిపోయింది అనమాట. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి చేతన్కి ఆంటీ వాళ్ళు బర్త్డే గిఫ్ట్ చేశారు కదా, మీలో చాలామందికి నేను షేర్ చేశాను, గుర్తుండే ఉంటుంది. సో అప్పుడు దానికి ఫ్లవర్స్ వస్తాయని నేను చెప్పలేదు, బట్ ఫ్లవర్స్ వచ్చే ప్లాంటేనండి అది. బాగుంటాయి ఫ్లవర్స్ కూడా. ఆంటీ వాళ్ళ ఇంటి ముందు ఉంటుంది, కొంచెం పెద్ద ప్లాంటే అనమాట ఆంటీ వాళ్ళ దగ్గర ఉండేది. సో వీడికి ఇచ్చింది మాత్రం ఒక శాఖ లాగా తీసి ప్లాంట్ చేసి ఇచ్చారనమాట. అది మాత్రం నేనైతే చాలా జాగ్రత్తగా కాపాడాననే చెప్పాలి. లాస్ట్ ఇయర్ కూడా ఆంటీ ఒక ప్లాంట్ ఇచ్చారు, బట్ అది ఇంకా చిన్నగా ఉన్న ప్లాంట్ ఇచ్చారనమాట.
చేతనైతే దాన్ని అస్సలు బ్రతకనివ్వలే. ఈ ప్లాంట్ని కూడా చేత్తో పట్టుకొచ్చేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాడు ఇంట్లో. నేనైతే చాలా కష్టపడి దాన్ని అలా గ్రో చేశాను. ఇంకా ఫైనల్లీ ఫ్లవరింగ్ స్టేజ్ కూడా వచ్చిందనమాట. చిన్న చిన్న బర్డ్స్ వచ్చినట్టు చూపిద్దాం అనుకున్నాను, కానీ రెగ్యులర్గా నేను వ్లాగింగ్ చేయట్లేదు కదా, ఇంకా అందుకనే షేర్ చేయలేదు. ఫైనల్లీ ఈరోజు అయితే ఫ్లవర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమికి ముందు రోజు వ్లాగ్ అండి. నాకైతే ఈ మంచి రోజుల్లో ఫ్లవర్ వచ్చింది కదా, బాగా హ్యాపీగా అనిపించింది ఆ ఫ్లవర్ చూడగానే. ఇంకా పొద్దున్నే చూశాను, ముందు రోజు కూడా అలా స్టార్టింగ్ అయింది కానీ అంటే బర్డ్ నుంచి ఫ్లవర్ స్టేజ్కి రావడం, బట్ కంప్లీట్గా పొద్దున్నకి వచ్చిందనమాట. చూసి బాగా హ్యాపీగా అనిపించింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నాను ఇక్కడ. అండ్ ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు సర్దుతూ చేతనికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, పాలు కాయడం చేసేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే పేపర్ చదవడం కానీ ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ ఏం పెట్టుకోలేదనమాట. ఎందుకంటే ఈ రేపొద్దున కార్తీక పౌర్ణమి కదా, సో ఇంట్లో క్లీనింగ్, బయట వెనక అన్ని గుమ్మం అవన్నీ కడగడం చాలా పనులు బ్యాలెన్స్ ఉన్నాయి. మ్యాక్సిమం చేతను పడుకుని లేచేలోగా ఇవన్నీ అయిపోవాలి నాకు. లేదనుకోండి వాడు లేచాడంటే ఇంకా అయినట్టే అనమాట. వాడితో పాటు పోరాటాలు చేసుకుంటూ పనులు చేయాలంటే అవ్వదు. అందుకనే ప్యారల్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒకవేళ వాడు లేస్తే మళ్ళీ ఆకలేస్తుంది కదా, ఇంకా నేను బాత్ అవి చేయించాలి కదా, మళ్ళీ మీన్ వైల్ గ్యాప్లో చల్లారదని చెప్పేసి ముందు బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ పెట్టేసి ఇక్కడ హాల్లోకి వచ్చి టాయ్స్ అవి సర్దేసి దివాన్ కోట్ సర్దేస్తున్నాను అనమాట. సో ఇంకా తర్వాత అయితే ఇంకా మాప్ పెట్టాలని చెప్పాను కదా, అందుకనే ప్లే మ్యాట్, తర్వాత మా కొన్ని థింగ్స్ కింద ఉంటాయన్నమాట, అవన్నీ తీసి పైన పెడతాను. మళ్ళీ నాకు మాప్ చేసే టైంలో అడ్డు రాకుండా. సో ఇలా అయితే ఏంటంటే కొంచెం త్వరగా మాప్ చేసుకుంటూ తుడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదా అవన్నీ తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ చేయాలనుకోండి టైం వేస్ట్ అవుద్ది అనిపిస్తుంది నాకైతే. అందుకే కింద ఉన్న థింగ్స్ అన్నీ మ్యాక్సిమం వీలైనంత వరకు పైన పెడతా, ఆరల్స్ బయట పెట్టేస్తా. పెట్టేసి ఇంకా మొత్తం అంతా ఒకసారి తుడిచేసి మంచిగా మాప్ చేసేసి ఆరిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ సర్దుతా అనమాట. అందుకనే ఇంకా అవన్నీ సర్దేశాను. ఈలోగా చేతన్ ఓట్స్ కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా డ్రై ఫ్రూట్ పౌడర్ మనం చేశానని మీతో షేర్ చేసుకున్నాను కదా, అదే అనమాట. అది కూడా డ్రై ఫ్రూట్స్ సీడ్స్ కలిపిన పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేస్తాను. రెగ్యులర్గా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ సీడ్స్ కలిపింది ఒక్క స్పూన్ పౌడర్ ఇచ్చినా చాలా హెల్దీ అండి. ఇమ్యూనిటీ మెయిన్లీ బాగా పెరుగుతుంది. అండ్ మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మంచిగా అందుతాయి అన్నమాట. మెయిన్లీ పిల్లలు కొంచెం ఫుడ్ సరిగా తినరు కదా, మనం కర్రీ కొంచెం ఎక్కువ పెట్టాలన్నా కూడా చాలా వరకు పాసిబుల్ అవ్వదు. సో మనం తినే అన్ని ఫ్రూట్స్ కూడా వాళ్ళు ఇష్టపడి తినకపోవచ్చు. సో అలాంటప్పుడు మనం ఇలాంటి డ్రై ఫ్రూట్స్ నట్స్ అన్నీ కలిపి ఒక పౌడర్లా చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, డైలీ పాలు తాగే పిల్లలైతే పాలల్లో కానీ ఆరల్స్ ఏదన్నా ప్యాన్ కేక్స్ లాంటి వాటిలో కానీ, ఇలా బ్రేక్ఫాస్ట్లో ఏమన్నా ఓట్స్ రాగి జావ లాంటివి ఇస్తే వాటిలో కానీ యాడ్ చేస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. రెగ్యులర్గా ఇలాంటివి యూస్ చేస్తే ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట.
చాలామంది 1 ఇయర్ ప్లస్ బేబీస్లో మనం ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ చూస్తూ ఉంటాం కదా. సో దాంతోపాటు ఇమ్యూనిటీ తగ్గడం, రెగ్యులర్గా హెల్త్ ఇష్యూస్ రావడం, ఎక్కువగా సిక్ అవ్వడం లాంటివి చూస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాటన్నిటికి మనం ఫుడ్ సరిగ్గా ఇవ్వకపోవడం, వాళ్ళు సరిగ్గా తీసుకోకపోవడమే మెయిన్ రీజన్ అనమాట. మెయిన్లీ 1 ఇయర్ ప్లస్ బేబీస్కి ఏంటంటే చాలామంది ఫీడింగ్ ఆపేస్తారు, దట్టు వాళ్ళు ఫుడ్ తినడం మానేస్తారు. సో ఈ రెండింటి వల్ల ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందన్నమాట వాళ్ళ డైట్ మీద.
తయారు చేసిన రాకెట్ ధరలో జస్ట్ 3% ఖర్చుతో ఫాల్కన్ రాకెట్ ప్రయోగాన్ని ఎలన్ మస్క్ సక్సెస్ చేసి చూపించాడు. నింగిని తాకుతున్న రాకెట్.
సో ఈ వయసు పిల్లల్లో మనకి మినిమం 4 to 5 years వచ్చేంత వరకు కూడా హెల్దీ డైట్ని మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టమైన విషయమే. అందుకే డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఇలాంటివన్నీ కలిపి పౌడర్లా చేసుకుని హెల్దీ మిక్స్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా మంచి న్యూట్రిషియస్గా ఇచ్చినట్టు అవుతుంది. అండ్ బనానా, ఓట్స్, పూల్ మక్కన ఇలాంటివన్నీ కూడా మనం వాళ్ళు తినే పారేజ్ లాగా ప్రిపేర్ చేసి ఇస్తే కొంచెం బెనిఫిట్ అవుతుంది అనమాట. సో అందుకే నేను కూడా మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తాను. అండ్ that చేతన్కి ఓట్స్ కూడా బాగానే ఇష్టంలేండి. సో అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే అయిపోద్ది. ఇష్టం లేని పిల్లలకి మనం ఏదైనా స్మూతీస్ లాంటి వాటిల్లో కూడా ఈవినింగ్ స్నాక్లా కూడా ఇవ్వచ్చు అనమాట. పూల్ మక్కన కూడా అంతే. సో అలా ప్రిఫర్ చేస్తే ఏంటంటే మ్యాక్సిమం డెఫిషియన్సీస్ రాకుండా, ఎదిగే పిల్లలకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఇమ్యూనిటీ పెరగడానికి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట ఈ dry fruits, seeds and pool makhana, oats ఇలాంటివి. సో మీరు ఇప్పటి వరకు కూడా ఇంక్లూడ్ చేయకపోతే పిల్లలకి ఇలాంటివి ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే బాయిల్డ్ ఎగ్, మిల్క్ ఇలాంటివి కూడా చాలా మంచిది. వాళ్ళు తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా మనం మల్టిపుల్ ఐటమ్స్ మంచివి ఇచ్చామనుకోండి ఒక డేలో, వాళ్ళకు కూడా మంచి న్యూట్రియంట్స్ అనేవి అందుతాయి అన్నమాట. సో అది వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టాక కాసేపు అయితే నేను కొంచెం రిలాక్స్ అయ్యి ఇక్కడ తులసి చందు అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుందన్నమాట. ఆవిడ ఒక జర్నలిస్టు, చాలా మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు. సో ఎలన్ మస్క్ గురించి కూడా చేశారనమాట. ఇలాంటి విజేతల జీవిత గాథలను మనం విన్నామనుకోండి, వాళ్ళ బుక్స్ అంటే వాళ్ళ లైఫ్ హిస్టరీ బుక్స్ మనం చదవకపోయినా కొన్ని కొన్ని వీడియోస్ ద్వారా వింటే వాళ్ళ లైఫ్ గురించి మనకు ఒక అవగాహన వస్తుంది. సో that వాళ్ళ లైఫ్లో ఎలా సక్సెస్ అయ్యారు, ఎలాంటి ఫెయిల్యూర్స్ చూశారు, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఎలాంటి స్టెప్స్ తీసుకోవడం వల్ల ఫార్వర్డ్గా ముందుకెళ్ళారు, త్వరగా లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మనం ఎలాంటి అలవాట్లను అలవర్చుకోవాలి. సో ఇలాంటి కొన్ని టిప్స్ అన్నీ అలాంటి విజేతల జీవిత గాథల్లో ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. సో ఎప్పుడైనా మనం ఎవరైనా ఎక్కువ మంది సక్సెస్ స్టోరీస్ చూస్తే మనకి ఎప్పుడూ ఆ సక్సెసే కనిపిస్తుంది. నార్మల్గా చూస్తే స్టోరీ వింటేనే బ్యాక్ ఎండ్లో ఎంత కష్టపడ్డారో అర్థమవుతుంది. సో that ఏంటంటే ఆ కష్టం మన లైఫ్లో కూడా మనకి చిన్నగా అనిపిస్తుంది అనమాట. ఇలాంటివన్నీ పడితేనే కదా మంచి పొజిషన్కి వెళ్తామని ఒక ఫీలింగ్ ఉంటుంది. అది మనకి మన పిల్లలకి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన బ్రెయిన్ని మనం ఎలా ట్రైన్ చేస్తే అది మనల్ని అలా ముందుకు తీసుకెళ్తుంది నేను బాగా బిలీవ్ చేస్తాను. అందుకే చేతనున్నప్పుడు వాడికి వినిపించేలాగా ఎక్కువ ఇలాంటివి పెట్టడానికి ట్రై చేస్తాను.
అండ్ ప్రవచనాలు లాంటివి కూడా పెడుతూ ఉంటాను అనమాట. సో that వాడికి డివోషనల్గా ఇలా ఇన్స్పిరేషనల్గా అన్ని విధాలా అన్ని విషయాలు తెలుస్తాయి కదా, వాడు కూడా విని నేర్చుకుంటాడు కదా అని ఒక్క విషయంతో నేను మ్యాక్సిమం వాడు ఉన్నప్పుడు ఏదో ఒక వీడియో అయినా ప్లే చేయడానికి ట్రై చేస్తాను.
సో అలా ఈరోజు
ఈరోజు అయితే మేము ఎలాన్ మస్క్ గురించి విన్నామన్నమాట. అప్పుడే అర్థమైంది నాకైతే. అంటే ఎప్పుడైనా మనము పిండి కొద్దీ రొట్టె అనే సామెతని కరెక్ట్గా నమ్మాలి. ఎంత కష్టపడితే అంత ఎక్కువ ఫలితం ఉంటుంది. మనం తక్కువ కష్టపడి కంఫర్ట్ జోన్లో ఉంటే మనకు వచ్చే ఫలితం కూడా అలానే ఉంటుంది అనిపించింది నాకు. సో మనం ఎప్పుడైతే ఎక్కువగా కష్టపడడానికి ఇష్టపడతామో అప్పుడే మనకు వచ్చే నెక్స్ట్ Success, ఆ Success ఫ్రూట్స్ కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎలాన్ మస్క్ చాలా రకాలుగా చాలా ఇబ్బందులు పడి చాలా ఫెయిల్యూర్స్ చూశాడు కాబట్టి ఇప్పుడు మన ప్రపంచంలో ఉన్న అందరికంటే బిగ్గెస్ట్ ధనవంతుల లిస్ట్లో ఉంటాడు. సో మనం కూడా అంతే, మన రోజువారీ లైఫ్లో మన గోల్ గురించి, మన Success గురించి ఎంత కష్టపడుతున్నాం అనే దాని మీదే మనకు వచ్చే Success డెఫినేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కొంతమందికి Success చిన్నగా రావచ్చు, కొంతమందికి పెద్దగా రావచ్చు. అది వాళ్ళ పడిన కష్టం, వాళ్ళ హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయి ఉంటుందని ఇలాంటి సక్సెస్ఫుల్ పీపుల్ లైఫ్ స్టోరీస్ విన్నప్పుడే మనకు అర్థమవుతుంది. సో ఈరోజు అదే తెలిసిందనమాట. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ అయితే నెక్స్ట్ డేకి కావాల్సిన పూజకి సామాన్లు అవి ఉంటాయి కదా, అవి తెచ్చుకోవడానికి అయితే బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్ షాప్ దగ్గర కూడా వచ్చాంలేండి మళ్ళీ, ఎందుకంటే చేతను మ్యాంగోస్ అవి తీసుకున్నాం కదా, అవి అయిపోయినాయి, తిన్నాడు, ఇష్టంగానే తింటున్నాడు. సర్లే మళ్ళీ తీసుకుందాం అన్నట్టు వచ్చాము. ఈసారి మ్యాంగోస్తో పాటు స్ట్రాబెరీస్ కూడా తీసుకున్నాం అనమాట. సో వీలైతే నేను నెక్స్ట్ బ్లాగ్లో అలా షేర్ చేస్తానులేండి. ఈ బ్లాగ్లో అనుకున్నాను కానీ ఇంక నేను వీడియో తీయడం అది మర్చిపోయాను. సో అలా అవి తీసుకుని ఇంకా దాని ఎదురుగానే అరటి డొప్పలు కూడా దొరికాయి అనమాట. నెక్స్ట్ డే పూజకి కావాలి కదా దీపాలు వెలిగించుకోవడానికి, ఇంకా అందుకే అవి తీసుకుని అక్కడి నుంచి నిరంజన్ ట్రేడర్స్కి జస్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. యాక్సిస్ బ్యాంక్ దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది కూడా ఒక షాపు, పూజా సామాగ్రి షాపు. అండ్ ప్రైజెస్ కూడా బాగున్నాయిలేండి. ఇక్కడే దీపాలకి కావాల్సినవి ఆవు నెయ్యి అండ్ ఒత్తులు అవన్నీ తీసుకున్నాను అనమాట. నాకైతే ఇక్కడ చాలా రీజనబుల్గా అనిపించాయి, కొంచెం తక్కువ ప్రైస్కే వచ్చాయి బయట కన్నా. మీలో ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఈ షాప్ అయితే మంచిగా ఉన్నాయి. పూజకు కావాల్సిన సామాన్లు చాలా వరకు ఉన్నాయి, కొన్ని ప్లాస్టిక్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. సో ఒకసారి కావాలంటే నిరంజన్ ట్రేడర్స్కి మనకి బ్యాక్ సైడ్గా ఉంటుందన్నమాట. పూజా సామాగ్రి అంతా దొరుకుతున్నాయి. కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందిలేండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా అక్కడ తీసుకుని పువ్వుల కోసం వచ్చామన్నమాట. సో పువ్వులు తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే ఆగాము ఒక 50 రూపీస్కి అలాగా. ఇంకా అన్ని రకాలు కలిపేసి తీసుకుంటాను నేనైతే. ఇంకా పువ్వులు ఒకటి తీసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు టైం ఆల్రెడీ 9 దాటేసిందిలేండి. ఎప్పుడు ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాతే వెళ్తాం అనమాట, ఏ షాపింగ్ అయినా సరే. ఇంకా ఆయన ఒక్కొక్కసారి ఎక్స్ట్రా క్లాస్ ఉంటే మరీ లేట్ అవుతుంది. సో వచ్చి డిన్నర్ చేసి చేతనికి డిన్నర్ పెట్టి అన్నీ అయిన తర్వాత బయటికి స్టార్ట్ అవుతాము. ఎందుకంటే ఆ టైంలో అయితే కొంచెం పీస్ఫుల్గా వెళ్ళి పని చేసుకుని రావచ్చు. మళ్ళీ ఒకవేళ డిన్నర్ చేయకపోయినా చేతనికి డిన్నర్ పెట్టకపోయినా ఇబ్బంది కదా. సో ఇలా అయితే పూలు కూడా తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటో మీతో షేర్ చేస్తాను. అండ్ కార్తీక పౌర్ణమి రోజు ఒక మంచి విషయం జరిగిందనమాట, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.